జీవం కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామముల వందనాలు శుభములు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం ద్వారా భూమిని ఆకాశాన్ని సమస్తము కలుగజేసిన క్రీస్తు బోధనము దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము నుండి, బైబిల్ గ్రంథం నుండి సృష్టికర్తన క్రీస్తుని బోధ. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథం నుండి యెహోషువ గ్రంథం రెండో అధ్యాయం ఒకటో వచనం నుండి చివరి వరకు చదవండి. పరిశుద్ధ గ్రంథం బైబిల్ గ్రంథం నుంచి యెహోషువ గ్రంథం రెండో అధ్యాయము మొదటి చివరకు చదవండి. ఒక వేశ్య, ఒక వ్యభిచారి చేసిన గొప్ప కార్యం గురించి రాయబడి ఉంటుంది. మంచి బుద్ధిమంతురాలు కాదు, ప్రార్థన పరురాలు కాదు, భక్తి పరురాలు కాదు. ఒక వేశ్య, వ్యభిచారి ఒక వేశ్య ఏం చేసిందంటే వేగుల వారిని తన ఇంటిలో చేర్చుకుంది. వేగుల వారు వాళ్ళ ఇంటిలో చేర్చుకున్నారు. ఆ వేగుల వారు ఎవరంటే యెహోషువ పనోళ్ళు, యెహోషువ దాసులు, యెహోషువ సేవకులు. యెహోషువనేమో సృష్టికర్తన దేవుని సేవకుడు, వేగుల వారు యెహోషువ సేవకులు. యెహోషువ పంపిస్తున్నప్పుడు ఆయన యెరికో పట్టణం, యెరికో పట్టణంలో ఒక వేశ్య ఇంటికి వెళ్ళారు. వేశ్య వ్యభిచారం ఇంటికి వెళ్తే వేగుల వారిని తన ఇంటిలో చేర్చుకొని వాళ్ళకి ఆదరించి వాళ్ళకి భోజనం పెట్టి నీళ్ళిచ్చి వాళ్ళని ఆ రాత్రి వాళ్ళ దగ్గర అదే ఇంటిలో పెట్టుకున్నప్పుడు, అయ్యా వాళ్ళు ఏం పని మీద వచ్చారో ఆ వేశ్యకి చెప్పారు. అయ్యా అమ్మా, ఈ యొక్క యెరికో పట్టణం అంతా భూకంపం వచ్చి మొత్తం గోడలు గీడలు ఇండ్లు అన్నీ పగిలిపోయి మనుషులందరూ నాశనమవుతారు అని చెప్తే, అయ్యా నేను మీకు ఉపకారం చేశాను కదా, మీరు నా ఇంటికి నాకు నా ఇంటి వారికి ఏమైనా ఉపకారం చేయరంటే, అప్పుడు ఆ ఏగల వారు, అమ్మా నీ ఇంటి కిటికీకి ఒక ఎర్ర దారము కట్టుకో, నీ ఇల్లు ఇంటి కిటికీకి ఎర్ర దారము కట్టుకో, ఇంటిలోకి నీ బంధువులను, నీ అక్క చెల్లెలను, నీ తమ్ములను, నీ చుట్టాలని అందరూ కూడా నీ ఇంటిలోకి పిలుచుకో. నీ ఇంటిలో ఉన్న వారికి మాత్రం ఎలాంటి హాని జరగదు, వాళ్ళకి రక్షణ కలుగుతుంది. సృష్టికర్తన దేవుని సేవకుడైన యెహోషువ బట్టి మేము మాటిస్తున్నాం, నీకు ఆజ్ఞాపిస్తున్నాం. ఎందుకంటే మీరు మాకు ఉపకారం చేసేది కనుక నీకు నీ ఇంటి వారికి రక్షణ అనే ఉపకారం మేము చేస్తాము కనుక అని మాట ఇచ్చారు. మాట ఇచ్చి వీళ్ళు వెళ్ళారు. వీళ్ళు వెళ్ళి యెహోషువకి ఈ మాట చెప్పారు. ఒక వేశ్య యెరికో పట్టణంలో ఒక వేశ్య రహాబు అనే ఒక వేశ్య ఉన్నది. వ్యభిచారాన్ని ఒక వేశ్య మమ్మల్ని సేదరించినది, ఆదరించినది, అన్నం పెట్టింది, నీళ్ళు పెట్టింది, ఆమె ఇంటిలో చేర్చుకునేది, ఆమెకు ఒక మాట ఇచ్చాం. ఈ ఇంటిలో మాత్రము పడిపోదు. యెరికో గోడలు ఫస్ట్ ఇల్లు యెరికో గోడలు దగ్గర యెరికో గోడ మీద మొదట ఇల్లు ఈ వేశ్య ఇల్లు ఉంది. యెరికో పట్టణంలో మొత్తం ఇండ్లన్నీ కూడా భూకంపం వచ్చి కూలిపోతవి, భూకంపంలో వచ్చి అన్నీ పడిపోతవి, ఇండ్లు వాకిలన్నీ కూడా పడిపోతాయి, యెరికో గోడలన్నీ కూలిపోతాయి అని చెప్పొచ్చారు. యెహోషువ అయ్యో అట్లా మాట ఇచ్చారని దేవునికి ప్రార్థన చేశాడు.
కనుక ఆ వేశ్య ఇంటిలో ఉన్న వారందరికీ ఎలాంటి హాని జరగలేదు, ప్రాణాన్ని జరగలేదు, దెబ్బలు తగలలేదు. ఆ వేశ్య రహబ అనే వేశ్య ఇల్లు కూలలేదు, పడిపోలేదు. దేవునికి మహిమ కలుగును గాక. కారణం ఏంటంటే ఆమె మంచిది కాదు. రహబ అనే వేశ్య వ్యభిచారి, కానీ ఆమె చేసిన కార్యం మంచిది, ఆమె చేసినది మేలుకరమైనది. సేవకులు తన ఇంటిలో చేర్చుకొని, యెహోషువ సేవకుల్ని ఏమైతే చేర్చుకొని వాళ్ళకి భోజనం పెట్టి నీళ్ళు ఇచ్చి ఆ రాత్రి వాళ్ళ దగ్గరనే ఉంచుకున్నది. వాళ్ళు మాటిచ్చారు, ఈ ఇంటిలో కిటికీకి ఎర్ర దారము కట్టుకో, ఆ ఎర్ర దారమే రక్షణ, ఆ ఎర్ర దారం యేసుక్రీస్తు రక్తానికి సాదృశ్యం, యేసు ప్రభు సిలువ రక్తానికి సాదృశ్యం ఉంది, కనుక మీకేమి జరగదని చెప్పారు. ఈ భూమి మీద కూడా చాలామంది ఈరోజు బతుకున్న వారు ఎవరు బుద్ధిమంతులు, మంచివారు, భక్తి పరులు లేరు, స్త్రీలైన పురుషులైన. కానీ మనం చేసే కార్యక్రమం కార్యం మంచిదై ఉండాలి. సేవకులను ప్రేమించి, సేవకులను ఆదరించి, యేసుక్రీస్తు దేవుని సువార్త ప్రకటించే సేవకులు, యేసుక్రీస్తు దేవుని సువార్త కొరకు బ్రతికే సేవకులు కష్టాలు ఇబ్బందులు అనుభవిస్తూ, నష్టాలు అనుభవిస్తూ శ్రమపడి సువార్త చేసే సేవకుల్ని గౌరవించి ప్రేమించి, నీ ఇంటిలో చేర్చుకున్న నా ఇంటిలో చేర్చుకున్న, నీ ఇంటి వారికి దీవెన, నా ఇంటి వారికి దీవెన, నీ ఇంటి వారికి రక్షణ, నా ఇంటి వారికి రక్షణ, నీ కుటుంబానికి క్షేమం, నా కుటుంబానికి క్షేమం అని పరిశుద్ధ గ్రంథం బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. యెహోషువ గ్రంథం రెండో అధ్యాయం ఒకటో వచ్చిన నుండి పద్దెనిమిదవ రో పద్దెనిమిదవ పద్దెనిమిది వచ్చిన వరకు మీరు చదివినా, లేదు బైబిల్ రెండో అధ్యాయం మొత్తం చదివినా, యెహోషువ గ్రంథము రెండో అధ్యాయం ఒకటి నుండి చివరి వరకు అంత నిదానంగా చదివితే ఈరోజు బతుకున్న క్రైస్తవులు కానీ, సేవకులు కానీ, సువార్థికులు కానీ, స్త్రీలు కానీ, పురుషులు కానీ బతుకున్న వారు అందరూ కూడా యెహోషువ గ్రంథం రెండో అధ్యాయము నిదానంగా చదివి ధ్యానించి ఆలోచించి ప్రార్థించి మారు మనసు పొందాలనే సేవకుడిగా మనవి చేస్తున్నాం. ఇప్పుడు జరగబోయే అనేకమైన భూకంపాలు రాబోతున్నాయి. ప్రభువైన యేసుక్రీస్తు రాకడ భూకంపాలు, కరువులు, అనేకమైన విద్యలు, అనేకమైన రాజ్యమిక రాజ్యం, దేశాల మీదకి దేశాలు అలజడి జరుగుతుంది. క్రీస్తు రాకడకు సూచన అనేకమైన భూకంపాలు జరుగుతాయి కనుక జాగ్రత్తగా యేసు ప్రభు వాక్యం సెలవిస్తుంది. యెహోషువ గ్రంథం రెండో అధ్యాయం ఒకటో వచనం నుండి చివరి వరకు చదివి ధ్యానించండి, ఆలోచించండి. సృష్టికర్తన దేవుని ప్రార్థించండి. సృష్టికర్తన దేవుడైన యేసుక్రీస్తు సేవకులు ఇంటిలో చేర్చుకోనండి. యేసు ప్రభు అన్నాడు, నా పేరుడ వచ్చిన వారు చిన్నవారిలో ఒకరు మీ ఇంట్లో చేర్చుకుంటే నన్ను చేర్చుకున్నట్టు, నన్ను చేర్చుకున్న నా తండ్రి చేర్చుకున్నట్టు, నా పేరుడ చిన్నవారికి నా పేరుడ సేవకుడిగాను సువార్థికుడిగాను యేసు ప్రభు సేవకుడిగా మీరు ప్రేమించి వాళ్ళకి గ్లాసుడు సన్నీళ్ళిస్తే రావాల్సిన ప్రతిఫలం వచ్చును అని దేవుడు సెలవిచ్చింది. ఈరోజు సేవకుల్ని పట్టించుకుంటే నాదుడు లేరు. ఎంప్లాయీస్ కానీ, ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, బిజినెస్ వారు కానీ చాలా మట్టుకు సువార్థికులు, నిజమైన సువార్థికులు, నిజమైన సేవకులు, నిజమైన పాస్టర్లు, నిజమైన యేసు ప్రభు దాసులని గ్రహించేవారు లేరు. వేషధారులను సూటు బూటు వేసుకున్న వారిని వేషధారులు, వాళ్ళు వ్యభిచారులైనా, దొంగలైనా, మోసగాలైనా, అన్యాస్తులైనా సూటు బూటు వేసుకొని కార్లు బంగ్లు ఉన్నారు, పెద్ద సేవకుడని గౌరవిస్తున్నారు. తెలివి జ్ఞానం లేని విశ్వాసులు, బుద్ధి లేని విశ్వాసులు. కానీ చిన్న సేవకులకి నువ్వు కానుకిస్తే వాళ్ళు ప్రార్థన చేస్తారు. వాళ్ళ ప్రార్థనకి దేవుడు ప్రతిఫలం ఇచ్చాడు, ప్రార్థనకి జవాబిస్తాడు. పెద్ద పెద్ద పాస్టర్ల ప్రార్థన దేవుడు ఆలకించాడు, ధనవంతుల ప్రార్థన దేవుడు అంగీకరించాడు. దళి ధనవంతులు పేరు మోసి ఆస్తిపాస్తులు ఉన్న సేవకుల ప్రార్థనకి ప్రతిఫలం రాదు, దేవుడు ఇయ్యడు. బైబిల్ సెలవిస్తుంది, నిరుపేదల ప్రార్థన, నిరుపేదల వారి ప్రార్థన వైపు సృష్టికర్తన దేవుడు మళ్ళీ ఉన్నాడంట. దేవునికి మహిమ కలిగిన నిరుపేదలు, నిరుపేదలైన సేవకులు, నిరుపేదలమైన పాస్టర్లకు ప్రార్థన దేవుడు వింటాడని బైబిల్ గ్రంథము సెలవిస్తుంది. ధనవంతుల ప్రార్థన, ఆస్తిపరుల ప్రార్థన వినడు, వినడు, వినడు. ప్రార్థనకి ప్రతిఫలం రాదు, ప్రార్థనకి జవాబు రాదు. దేవునికి మహిమ కలిగినగాక. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, ప్రభుయేసు క్రీస్తు దేవుడు త్వరగా రెండో రాకడ రానైనాడు. కనుక యెహోషువ గ్రంథము రెండో అధ్యాయము ఒకటో వచనం నుండి చివరి వరకు నిదానంగా చదివి ఆలోచించండి. వేశ్య చేసిన మంచి పని, వ్యభిచారి చేసిన మంచి పని ఏదంటే, దేవుని సేవకులుగా యెహోషువ సేవకులుగా, యెహోషువ పనివారిగా ఏగుల వారిని ఇంటిలో చేర్చుకున్నందుకే ఆ ఇంటి వారికి మేలు జరిగింది. రహాబు అనే వేశ్య ఇంటి వారికి మేలు జరిగింది, రక్షణ కలిగింది. ఆ ఇంటిలో ఉన్న వారందరూ క్షేమంగా బ్రతికారు. వాళ్ళకి ఎలాంటి దెబ్బలు తగలేదు, హాని తగలేదు, ఆ ఇల్లు పడిపోలేదు. భూకంపం వచ్చిన భూమి గజగజ వణికి ఇళ్ళన్నీ, యెరికో పట్టణం అంతా కూలిపోయిన, యెరికో పట్టణ గోడలంతా పడిపోయినా, యెరికో గోడలు ఉన్న మనుషులు చనిపోయినా, కాళ్ళు చేతులు విరిగి నష్టపోయినా రహాబు అనే వేశ్య ఇంటి వారికి ఎలాంటి హాని జరగలేదు, ఎలాంటి ఇబ్బంది జరగలేదు, భూకంపము రాలేదు, ఇల్లు పడిపోలేదు. కారణం, సేవకులను చేర్చుకొని వాళ్ళు చెప్పారు, నీ ఇంటిలోకి కిటికీకి ఎర్ర దారము కట్టుకో, రక్షణనే ఎర్ర ద్వారం, రక్షకుడనే యేసుక్రీస్తు, లోకరక్షకుడు, సర్వ శరీరక రక్షకుడు, సర్వ మానవ రక్షకుడు, సర్వలోకానికి రక్షకుడైన యేసుక్రీస్తు, యేసుక్రీస్తు నామము అనే రక్షణ అనే దారమును కట్టుకో. ప్రియులారా, మారు మనసు పొందండి. స్త్రీలారా, మారు మనసు పొంది రక్షణ, రక్షకుడైన యేసుని సంపాదించు. ప్రభుయేసు క్రీస్తు రక్షకుడు, రక్షకుడు సిద్ధముగా ఉన్నాడు. నీవు నేను రక్షకుడైన యేసుని ఆరాధించి నమ్ముతున్నామా? నీ ఇల్లు క్షేమంగా ఉండాలంటే, నీ శరీరం క్షేమంగా ఉండాలంటే, నీ శరీరంలో ఆరోగ్యం ఆనందంగా ఉంటే రక్షకుడైన క్రీస్తుని అంగీకరించు. దేవునికి మహిమ కలుగును గాక. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, సృష్టికర్తన దేవుడు, సర్వశక్తి గల దేవుడు సెలవిస్తున్న మాట, నీ ఇంటి వారు క్షేమంగా ఉండాలా, నీ ఇంటి వారికి దీవెన ఉండాలా, నీ ఇంటి వారికి ఆశీర్వాదం, నీ ఇంటి వారు ఆరోగ్యంగా ఉండాలా, నీ ఇంటి వారు సంతోషంగా, నీ ఇంటి వారు సమాధానంగా ఉండాలంటే ప్రభువైన యేసుక్రీస్తు వాక్యాన్ని నువ్వు నమ్మి అంగీకరించాలి. దేవునికి మహిమ కలిగిన యెహోషువ గ్రంథం రెండో అధ్యాయం ఒకటి నుండి పద్దెనిమిది వచ్చిన వరకు చూడండి. నీ ఇంటి వా నీ ఇంటిలో ఎవరైతే చేర్చుకుంటావో నీ తల్లిదండ్రిని, నీ తల్లిని, నీ తండ్రిని, నీ అన్నదమ్ములను, నీ అక్క చెల్లెలను, నీ బంధువులను అందరూ కూడా పిలిపించుకొని నీ ఇంటిలో చేర్చుకొని ఇంటి వారందరూ కూడా రక్షింపబడతారు. నీ ఇంటి వారందరూ రక్షణ పొందుతారు. నీ ఇంటి వారికి అందరు క్షేమము, నీ ఇంటి వారందరికీ మేలు, నీ ఇంటి వారందరికీ సమాధానం, నీ ఇంటి వారందరూ క్షేమంగా బ్రతుకుతారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ లోకములో ప్రతి ఒక్కరికి కూడా బతకాలి బతకాలి అనుకుంటారు. కానీ అనేకమైన భూకంపాలు జరగబోతున్నాయి. ప్రభు అయిన యేసుక్రీస్తు రెండో రాకడ భూకంపాలు, కరువులు, యుద్ధాలు, రాజ్యం మీదకి రాజ్యం, అనేకమైన తెగుళ్ళు, అనేకమైన వ్యాధులు, అనేకమైన రా అనేకమైన రోగాలు, అనేకమైన బాధలు, అనేకమైన అలజడి, అనేకమైన అసమాధానం, ఆ ప్రపంచమంతా అలజడి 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 జరుగుతుంది. అది క్రీస్తు రాకడికి సూచన. ఉరుములు మెరుపులు, భయంకరమైన ఉరుము మెరుపులు, భయంకరమైన అలజడి సాగుతుంది, జరుగుతుంది. క్రీస్తు రాకడికి సూచన. కనుక దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు కూడా ప్రభువైన యేసుక్రీస్తు రాకడలో నీవు నీ ఇంటి వారు క్షేమం ఉండాలంటే, నేను నా ఇంటి వారు క్షేమం అంటే రాత్రి పగలు ప్రార్థించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆరాధించాలి, మానక ప్రార్థించాలి, మానక ఆరాధించాలి, మానక ప్రభువైన యేసుక్రీస్తుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ లోకంలో సుఖభోగములు ఆశ విడిచిపెట్టండి, డబ్బు మీద ఆశ విడిచిపెట్టండి, బంగారం మీద ఆశ విడిచిపెట్టండి, బట్టల మీద ఆశ విడిచిపెట్టండి, భోజనాల మీద ఆశ విడిచిపెట్టండి, కార్లు బంగ్లా ఆస్తుల మీద ఆశను విడిచిపెట్టి ప్రభువైన యేసుక్రీస్తు రాకడికి ఎత్తబడటానికి ఆలోచించండి, ప్రార్థించండి. ఈ లోకములో అంత కూడా అంత కూడా ఈ లోకములో అందరూ కూడా అజమాస్థానం, పదవుల కొరకు పదవుల కొరకు అనేకమైన అలజడి, అనేకమైన అలజడి, అనేకమైన అసమాధానాలు, అనేకమైన డబ్బును ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడుతున్నారు. సుఖభోగముల కొరకు, అతి ఆశల కొరకు, అనేకమైన దుర్వ్యసనాల కొరకు డబ్బును వ్యర్థంగా ఖర్చు పెడుతున్నారు. ప్రభు అని క్రీస్తు క్రీస్తుని కనపరచడానికి రానంటున్నాడు. యెహోషువ గ్రంథం రెండో అధ్యాయం ఒకటో వచనం నుండి చివరి వరకు చదవండి. నీవు నీ ఇంటి వారు రక్షణ పొందాలంటే, నీవు నీ ఇంటి వారు క్షేమంగా ఉండాలంటే, నీవు నీ ఇంటి వారు క్రీస్తు రాకడలో ఎత్తబడాలంటే, నీవు నీ ఇంటి వారు దీవించబడ, నీవు నీ ఇంటి వారు ఆశీర్వాదం, నీవు నీ ఇంటి వారు, నేను నా ఇంటి వారు నిత్య జీవము చూడాలంటే, నీవు నీ ఇంటి వారు పరలోక రాజ్యము స్వతంత్రించుకోవాలి, నీవు నీ ఇంటి వారు దేవుని రాజ్యంలో ఉండాలంటే భూలోకంలో మనుషులందరూ మారు మనసు పొందండి. ఈ ప్రపంచం అది కూడా భూకంపం ద్వారా మొత్తము చెడిపోతుంది, పడిపోతుంది, ఇండ్లన్నీ కూలిపోతాయి, నీకున్న ఆస్తి పాస్తి కూడా పాడైపోతుంది.
భూమి మొత్తం బద్దలైపోతుంది భూకంపం ద్వారా. భూకంపం భూకంపం భయంకరమైన భూకంపాలు జరిగిపోతున్నాయి. బైబిల్ చదువుతున్నావు, మారు మనసు లేదు. బైబిల్ చదువుతున్నావు, క్రీస్తుని నమ్ముకున్నావు, కానీ లాభము లేదు. దేవుని బిడ్డలారా, సేవకులారా, పాస్టర్లారా, అనేక మోసాలు చేసి కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు ఆస్తులు పాస్టర్లు నాతోటి జతపని వారు ఆస్తులు ఆస్తులు డబ్బు సంపాది దేవుడు నన్ను దీవించంటాడు. నాశనం అయిపోతుంది నీ ఆస్తి, పాడైపోతుంది బంగ్లాలు, భూకంపం వచ్చి. జాగ్రత్తగా బైబిల్ సెలవిస్తుంది. యెహోషువ గ్రంథం రెండో అధ్యాయం ఒకటో వచనం నుండి చివరి వరకు చదవండి. రెండో అధ్యాయం మొత్తం వచనాలంతా చదివి ధ్యానించి ఆలోచించండి. దేవుని సేవకుల్ని చేరదీస్తున్నారా? చేర్చుకుంటారు. పెద్ద పెద్ద సేవకులని ఇంటి లేక రాణిస్తారండి, ఇంటి లేక రాణిస్తారు. చిన్న సేవకులు, సరిగా బట్టలు లేని సేవకులు, సరిగా తిండి లేని సేవకుడు, సువార్తికుని, సరైన బట్టలు చెప్పులు లేని సేవకుని, సేవకులే తోటి సేవకుని గౌరవించడం లేదు, సోటి సేవకుని ప్రేమించడం లేదు, సోటి తోటి సేవకుని ప్రేమించి గౌరవించి ఇంటిని చేర్చుకోవడం లేదు. సేవకులకి నీళ్ళు ఇవ్వడం లేదు, సేవకులకి భోజనం పెట్టడం లేదు, సేవకులకి కానుకించడం. ఎవరు? చిన్న సేవకుడు, సరిగా బట్టలు లేక, తిండి లేక, ఇల్లు వాకిలు లేక, కార్లు బంగలేని సేవకుడు, బైబిల్ పట్టుకొని సువార్త కొరకు శ్రమ పడే సేవకుడు, ప్రభుని కనపరిచే సేవకుడు, ప్రభు కొరకు మహిమపరిచే సేవకుడు సేవకుడు భూలోకంలో చాలా మంది సువార్థికులు, నిరుపేద సేవకులు ఉన్నారు. వాళ్ళని గౌరవిస్తే, వాళ్ళని ప్రేమిస్తే, వాళ్ళని ఆదరిస్తే ప్రభుని యేసుక్రీస్తుని చేర్చుకున్నట్టు. దేవునికి మహిమ కలుగును గాక. యెహోషువ గ్రంథం రెండో అధ్యాయం ఒకటో వచనం నుండి చివరి వరకు చదవండి. వేశ్య వేశ్య చేసినట్టుగా నువ్వు చేస్తున్నావా? నీకు నీ కుటుంబానికి మేలు రావాలని, దీవెన రావాలని, ఆశీర్వాదం రావాలంటే మారు మనసు పొందండి, వాక్యాన్ని అంగీకరించండి. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.